అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మేషరాశి వారికి జూన్ 29 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశులు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేని ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురుగారి పేరు వచ్చి కుమారస్వామి గారు అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురుగారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరి మనస్తత్వము ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తిగా తెలుసుకుందాము. మీరు అసలు కలలో కూడా ఊహించిన విధంగా రేపటి రోజున ఒక మంచి సంఘటనతో ఇక మీ జీవితం అనేది చాలా అంటే చాలా రకాలుగా మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. మరి ఇంతకీ మీ జీవితం అసలు ఏ సంఘటన ద్వారా ఎందుకు ఇన్ని రకాలుగా మలుపు తిరగబోతుంది, ఇది నిజమేనా, ఇవన్నీ కూడా మనం పూర్తిగా వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకైతే అర్థమవుతుంది. ఇక ఈ రాశి వ్యక్తిని కనుక మనం గమనించినట్లయితే చాలా మంచి దృఢమైన సంకల్పంతో ఉంటారండి. ఏ సమస్య అయినా కానీ ఇట్టే సమర్థించగల సమర్థ కూడా వీరికి ఎక్కువగా కూడా చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే వీరికి ఏదైనా కానీ ఒక సమస్య వస్తుందని ముందుగానే తెలిసిపోతుంది అనమాట. అంటే చిన్నప్పటి నుండి కూడా వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతల వల్ల కావచ్చు, లేదంటే వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాల సమస్యలు కావచ్చు, ఇలా ఏదైనా కానీ వీరికి ముందే ఏదైనా ఒక విషయం జరుగుతుంది అనేటువంటిది ముందు ముందులోపే ఏదైనా కానీ ఆ రోజు ఇలా జరుగుతుందని చెప్పి ఒక అంచనాకైతే వస్తారనమాట. ఒక కష్టము ఒక సమస్య రాబోతుంది అనేటువంటి విషయాన్ని వీరికి గ్రహించగలిగేటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. దైవబలం కావచ్చు, లేదంటే వీరికి ఉన్నటువంటి మంచి తెలివితేటలు కావచ్చు, ఇలా ఏదైనా కానీ అన్ని విధాలుగా చూసినప్పుడు కూడా జీవితంలో వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాల వలన ఒక తర్వాత అంటే ఒక సమస్య తర్వాత ఒక కష్టం తర్వాత ఏదో ఒకటి వస్తూ ఉంటే ఎదుర్కొని ఎదుర్కొని వీరికి ముందుగానే జీవితంలో ఏం జరుగుతుందో కూడా ఇట్టే పసికట్టేస్తారు. ఆ విధంగా వీరికి మైండ్ సెట్ అనేది చాలా ఉంటుందండి. ఎందుకంటే వీరు చాలా ఎక్కువ కోపాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే కోపాన్ని తగినటువంటి మంచి మనసును కూడా వీరు ఎక్కువ కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ఇక ఎవరైనా కానీ కష్ట నష్టాలు ఉంటే మాత్రం వాళ్ళని చూస్తూ అస్సలు ఊరుకోలేరు. తగినటువంటి విధంగా సహాయాన్ని అందించడంలో వీరే ముందుంటారు. అంటే ముందుగా వీరికి ఉన్నటువంటి అంటే వీరికున్నా లేకపోయినా ఎదుటివారు సంతోషంగా ఉన్నారా లేదా అని చెప్పి చూసుకొని వారి సంతోషాన్ని చూసుకొని పొడిలే మనకు లేకపోయినా అడుగు దక్కకపోయినా వాళ్ళైనా సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంతకు తృప్తి పడతారు అనమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కాబట్టి భగవంతుడు కూడా వీరికి పక్షాన ఎప్పుడు కూడా నిలబడే ఉంటాడు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఏదైనా కానీ మంచితనం ఉన్న చోటే కదండి భగవంతుడు కూడా సంతోషించి ఉంటాడు. కాబట్టి వీరికి మంచితనం అలాగే ధర్మ మార్గంలో వీళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు భగవంతుడు అనేది తప్పకుండా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. కాబట్టి అలాగే వీరికి దైవబలం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళు ఏంటంటే ఎన్ని సమస్యలు కష్టాలు ఎదుర్కొన్నప్పటికి కూడా వీరికి ఏంటంటే ఒక మనోధైర్యం అనేది ఎప్పుడు కూడా ఉంటుందండి. ఇక అసలు ఈ రేపటి రోజున వీరికి వచ్చేటువంటి సంఘటనలు ఇలాంటివి ఎక్కువగా ఏమి ఎదుర్కోబోతున్నారు అనేది కూడా వీరు ఎక్కువగా ఆలోచించి కొన్ని డిప్రెషన్లోకి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయితే మీకు ఒక సిచ్యువేషన్ ఎదురైంది అనుకోండి, దాన్ని బేస్ చేసుకుని దాన్ని ఏదో ఒక విధంగా మీ నుండి దూరం చేసుకునే విధంగా మీకున్నటువంటి తెలివితేటలో చక్కగా ఆ యొక్క సమస్య నుండి అయితే మీరు బయటపడతారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజు ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని కొంచెం టెన్షన్ గురి చేసిన ఒక సిచ్యువేషన్ కూడా మీకైతే ఎదురు కాబోతుంది. ఆ యొక్క సిచ్యువేషన్లో కూడా మీరు ఏంటంటే అండి, మీరు చేసేటువంటి పని పట్ల కానీ, లేదంటే మీరు చేసేటువంటి ఏదైనా ఒక పని చేస్తున్నా కానీ, ఎవరితో అయినా మాట్లాడుకున్నా కానీ ఆ సిచ్యువేషన్ చాలా చాకచక్యంగా అంటే మీరు ఎదుర్కొంటారు. అలాగే మీ పని మీరు కూడా చాలా సజావుగా చక్కగా మీరైతే ఆ పనిలో మంచిగా విజయాన్ని అయితే నైపుణ్యాన్ని అయితే మీరు రేపటి రోజున ఆ పనిని తీరు చేయగలుగుతారని చెప్పుకోవాలి. తర్వాత రేపటి రోజున తర్వాత రోజుకు వాయిదా వేయకుండా మీరు ఉన్న చోటనే ఆ రోజునే పని అయితే పూర్తి చేస్తారు. అలాగే ఏదైనా సమస్య వచ్చినా ఆలోచిస్తూనే మీరు పనిని పూర్తి చేస్తారు. ఇక మీరు అసలు ఏది కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి మంచి క్లిష్టమైన పరిస్థితులు కూడా ఎదుర్కొంటారు. అది కూడా ఒక స్త్రీ ఏంటంటే మీరు చాలా రోజుల నుండి ఒక అమ్మాయితో మాట్లాడడం కానీ, లేదంటే ఆ బంధాన్ని దూరం చేసుకోవడం కానీ, ఆ అమ్మాయితో ఇక తెగిపోయింది, ఆ అమ్మాయిని నాకు ఇక ఎటువంటి సంబంధం లేదు, బంధువర్గం కావచ్చు, లేదంటే ఇంకేదైనా ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక అమ్మాయి అండి మీకు దూరం చేసినటువంటి ఒక అమ్మాయి తిరిగి మరలా రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవాలి. అంటే కని వినటువంటి ఆశ్చర్యానికైతే మీరు గురవబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే అండి చాలా సంవత్సరాల తర్వాత ఒక బంధాన్ని మనం మరలా తిరిగి కలుసుకునే ఆ బంధాన్ని మనం రిసీవ్ చేసుకున్నామంటే ఎంతో సంతోషంగా ఉంటుందని చెప్పండి. అది ఓన్లీ ఏంటంటే ఒక ప్రేమికులు కానీ స్నేహితులు కానీ ఇలా ఎవరైనా కావచ్చు. ఇలా రేపటి రోజున మీరు ఏ బంధాన్ని అయితే దూరం చేసుకొని చాలా రోజుల నుండి బాధపడుతూ ఉన్నారు, ఆ బంధం తిరిగి రావటం వల్ల మీరు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. రేపటి రోజున మీకు ఆ సంఘటనతో మీ జీవితంలో అనేక మలుపులు కూడా తిరగబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే మీకు ఆ బంధంతో పూర్తిగా తెగదెంపులు అయిపోయిందని, ఇక వాళ్ళని ఎప్పటికి కూడా కలుసుకోలేమన్నటువంటి క్షణంలో మీరు ఏదైనా కానీ అంటే మీ తరపు వాళ్ళు కానీ, లేదంటే మీరు ఓన్గా ఏదైనా మీకు సంబంధించిన వివాహాలకు కానీ ఇలా సంబంధించి మీకు వివాహానికి సంబంధించి చర్యలు చేపట్టడం కానీ ఇలా జరుగుతున్నప్పటికి కూడా మీకు ఎవరితో కూడా సెట్ అవ్వడం కాలేదని చెప్పి అనుకున్నటువంటి సమయంలో మీరు కోల్పోయినటువంటి బంధాన్ని మరలా మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత మీకు వచ్చేటువంటి ఆనందము అంతా ఇంత కాదని చెప్పుకోవాలి. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీ బంధాన్ని మరలా మీరైతే తిరిగి పొందబోతున్నారని చెప్పుకోవాలి. చాలా ఆశ్చర్యమైనటువంటి సంఘటన మీ జీవితంలో ఎన్నో మలుపులోకి తిరగడానికి ఇది ఒక పెద్ద కారణం కావచ్చు. ఆ బంధం మిమ్మల్ని మరలా తిరిగి కలుపుకోవడం వల్ల వారితో మీరు మరలా మీ బంధాన్ని కొనసాగించబోతున్నారని అర్థం అనమాట. ఇక మీరు కలలో కూడా ఊహించినటువంటి ఆ సంఘటన రేపటి రోజున మీకు ఎదుర్కోవడం వల్ల చాలా ఆశ్చర్యానికైతే మీరు గురవుతారని చెప్పుకోవాలి. అయితే ఆ బంధం మిమ్మల్ని ఎత్తుక్కుంటూ రావడం వల్ల కూడా మీకు మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే ఆమెతో ఉన్నటువంటి అంటే మీకు ఉన్నటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది రేపటి రోజున మీరు మీ జీవితంలో మంచి మార్పునైతే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఒక అమ్మాయి ప్రేమించినటువంటి అమ్మాయి కావచ్చు, మీ జీవితంలో ఒక స్నేహితురాలు కావచ్చు, లేదంటే మీ భాగస్వామి దూరమైనటువంటి భాగస్వామి మరలా మీరు తిరిగి కలుసుకోవడం కావచ్చు, ఇలాంటిది అనమాట. రేపటి రోజున మీరు ఏదైతే బంధాన్ని కోల్పోయారో ఆ బంధాన్ని మరలా మీరు తిరిగి మీ జీవితంలోకి స్వాగతిస్తారు. అయితే ఇంకా ఎవరైనా అపార్థం చేసుకుని ఉన్నా మీ జీవితం నుండి వెళ్ళిపోయినటువంటి ఏ స్త్రీ అయినా కావచ్చు, వారి యొక్క పొరపాటును వారు తెలుసుకొని చక్కగా మీ జీవితంలోకి రావడం అయితే కాకుండా మీ యొక్క సలహా సూచనలతో మీకు రాజయోగం అయితే తప్పకుండా త్వరలోనే కలగబోతుందని చెప్పుకోవాలి. అంటే తప్పు చేశారనేటువంటి బాధతో మీకు చాలా అంటే చాలా హెల్ప్ చేయాలనేటువంటి సిచ్యువేషన్తో మిమ్మల్ని హెల్ప్ చేయాలనో లేదంటే వారికి ఏదైనా ఇంకా అవసరమైనటువంటి ఏదైనా అవసరానికో మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుందండి. ఆ కాంటాక్ట్ అవ్వడంతో మీరు మరలా చక్కగా ఒకరినొకరు మనసులను అర్థం చేసుకోవడము, ప్రేమికులైతే మనసును అర్థం చేసుకోవడము, లేదంటే ఏదైనా తప్పు జరిగితే ఇలా తప్పు జరిగిందని చెప్పి స్నేహితులు మరలా తిరిగి కలుసుకోవడము ఇలా అనమాట. ఇక అలాగే రేపటి రోజున మీకు వృత్తిపరంగా, వ్యాపార పరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడా మీకు అన్ని విజయాలు రేపటి రోజున సంప్రాప్తిస్తాయి. అలాగే మీరు ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయండి. అలాగే దూర ప్రాంతానికి వెళ్ళాలనుకున్న వారికి, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కూడా రేపటి రోజున పూర్తిగా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. ఇక మీరు రేపటి రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి ముందు చక్కగా మీరైతే అష్టోత్తరాలు చదువుకొని దీపం వెలిగించుకొని మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి బాధ కానీ కోరిక కానీ సంకల్పం చేసుకొని, గతంలో ఏదైనా తప్పు చేసినా కానీ మా బంధం మేము కోల్పోయినాం, కానీ మరలా తిరిగి నువ్వైతే సహకరించమ్మా అని చెప్పి అమ్మవారికి ఒక మంచిగా మీరైతే సంకల్పం చేసుకోండి. ముందు ముందు రోజులు ఎందుకంటే ఆ బంధాన్ని మీకు చాలా అంటే చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఆ బంధంతో మీరు జీవనాన్ని సాగిస్తారని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున వృత్తి ఉద్యోగ వ్యాపారానికి రేపు సంబంధించిన వారికి కూడా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగా ఉండబోతుంది. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు ఎంతో చక్కగా ఆనందంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇక ఆరోగ్యానికి విషయానికి వస్తే రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పుకోవాలి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా మీకు తగు జాగ్రత్తలు పాటించాలి. అనుకూలంగా ఉన్నప్పటికి కూడా తగు జాగ్రత్తలు అయితే తప్పనిసరండి. దూర ప్రాంతాలకు ఎటువంటి ప్రాంతాలకు వెళ్ళినా కానీ కొంచెం ప్రయాణాలు అయితే తప్పకుండా మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ జాగ్రత్త అనేది తప్పకుండా పాటించాలి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి కొత్తగా ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడం కానీ ఇలాంటివి కూడా రేపటి రోజు మీ జీవితంలో జరుగుతాయి. ఈ విధంగా గ్రహచలనం రీత్యా మీకు అనుకున్నటువంటి ఆకాంక్ష, కోరిక, భయం వలన మీకు అవకాశాలన్నీ కూడా చాలా చాలా వరకు కూడా తగ్గుముఖం పట్టాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీలో ఉన్నటువంటి భయం పక్కన పెడితే మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. అంటే ఏంటంటే మనకు ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు కూడా మనలో ఉన్నటువంటి భయం ఎక్కువగా ఉండటం వల్ల అయ్యో మనం ఫేస్ చేస్తామో లేమో, మనం చేయగలమో లేమో అనేటువంటి ఒక నిరాశ మనల్ని తడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి భయాలను పెట్టుకున్నప్పుడు మనం ఏ పనైనా కానీ చేయలేమండి. కాబట్టి అటువంటి భయాన్ని మీరు పక్కన పెట్టి చక్కగా మీకు వచ్చినటువంటి ఏ అవకాశాలైనా కానీ మీరైతే వినియోగించుకోండి. జీవితంలో మీరు మంచి ఉన్నత స్థిర అయితే మీరు అలాగే కొన్ని పరిస్థితులు మీరు నెట్టుకోవడానికి కొన్ని సరైనటువంటి సలహాలు కూడా అవసరం. కాబట్టి కుటుంబ పరంగా లేదంటే మీకు సంబంధించిన వ్యక్తుల ద్వారా మంచి సలహాలు అయితే మీరు తీసుకోండి. హనుమాన్ చాలీసా పఠించుకోండి. మీలో ఉన్నటువంటి భయాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా కానీ అప్పు ఇచ్చి ఉంటే వారి నుండి రేపటి రోజున మీకు ధనాన్ని అయితే తిరిగి పొందేటువంటి ఛాన్స్ అయితే రేపటి రోజున మీ జాతకం ప్రకారం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మీకు సంబంధించిన లోన్ల విషయంలో ఎవరైనా అప్లై చేసి రావడం లేదని చెప్పి బాధపడిన వారికి కూడా రేపటి రోజున లోన్ శాంక్షన్ అవడం అయితే గృహం అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టడము ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే నూతనంగా ఎవరైనా వ్యాపారంలో ప్రవేశించాలనుకున్న వారు కూడా 1కి 2 సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని మీ పై వ్యాపారస్తులు కొంచెం కనుక్కొని ఏ విధంగా ఎలా ఉంటుంది, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా కొత్తగా జాగ్రత్తగా తీసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో కూడా మీరు అన్నీ కూడా వ్యాపారంలో కూడా మంచి లాభాలు రావడానికి మీకు అనుకూలంగా కనిపిస్తుంది. మరి తెలుసునా అండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.